Hi viewers, welcome back to my channel. ఇప్పుడే నర్సాపేట రీచ్ అయ్యాము. ఎందుకంటే మా రెస్టారెంట్ దగ్గరికి వెళ్తున్నాము, పని ఉంది ఈరోజు. రెస్టారెంట్ దగ్గరే ఉన్నాము. ఇప్పుడే దగ్గరకు వచ్చాము. నర్సాపేటలో బస్ స్టాండ్ బ్యాక్ సైడ్ ఉంటుంది మా రెస్టారెంట్. ఎవరైనా నర్సాపేటలో ఉంటే ఈ రెస్టారెంట్ని విజిట్ చేయండి. ఎలా ఉందో ఆ టేస్ట్ కూడా నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అయితే వచ్చాము, రెస్టారెంట్ ఎంట్రన్స్కి వచ్చాము. ఇదే అండి మా రెస్టారెంట్. లోపలికి వెళ్తే వెళ్తున్నాం. ఇలా ఉంటుందండి సిట్టింగ్ అయితే ఇలా పెట్టించాము. కొంచెం ట్రెండీగా ఉండిద్దని కొంచెం లైటింగ్ పెడితే అట్రాక్ట్ అవుతారని ఇలా పెట్టాము. రీసెంట్గానే ఇలా ఇలా పెట్టించాము. ఇంతకు ముందు ఒక వన్ మంత్ ముందు అయితే లేదు. రెస్టారెంట్లోనే ఫైవ్ వరకు ఉంటాము. ఇలా మనకి మిర్రర్ నుంచి ఇలా కనబడుతుంది. ఇది కౌంటర్ సెట్టింగ్ అండి. ఇలా ఉంటుంది కౌంటర్. ఇది వచ్చేసి కౌంటర్. రెస్టారెంట్లో షేర్వా చూడండి ఎంత బాగుందో. స్మెల్ అయితే మామూలుగా రావట్లేదు. ఆ స్మెల్ చూడటానికే వచ్చి ఇది మీకు చూపిస్తున్నాను. ఇది వచ్చి పెరుగండి కస్టమర్స్కి. ఏమో ఎగ్స్ అండి, అన్నీ ఎగ్స్ వెళ్తే ఒలిచేశారు, కానీ సరిపోతాయిలే అని చెప్పేసి అట్లా ఉంచేశారు. ఇంకా కావాలంటే మళ్ళీ ఉడకబెడతారు. ఇవి వచ్చేసి ఆనియన్స్ ముందే కట్ చేస్తున్నారు. ఇవన్నీ ప్యాకింగ్కి సాసులు, ఇవన్నీ ప్లేట్స్ ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి బండి ఇలా ఉంటుంది మాది. ఆయన మా షెఫ్, ఈయనేమో అసిస్టెంట్, కట్ చేసుకుంటున్నాడు. చికెన్ ఫ్రైడ్ రైస్, ఇది special chicken fried rice customers కోసం. టేస్ట్ అయితే అద్దరిపోద్ది మాది మా షాప్లో. నర్సాపేటలో ఉన్న వాళ్ళు ఎవరైనా వచ్చి ఒకసారి టేస్ట్ చేయండి. అడ్రస్ అయితే మీకు కావాలంటే కామెంట్ బాక్స్లో పెడతాను. కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి paste, masalas, Manchuria, chicken, eggs, oil, vegetables అన్నీ రెడీగా పెట్టుకుంటారు. అయిపోయింది. ఇప్పుడైతే కస్టమర్స్కి సర్వ్ చేయాలి. మా సర్వింగ్ బౌల్స్ ఇలా ఉంటాయి. ఫైనల్లీ కొత్తిమీరతో ఎండ్ అయిపోయింది చేయడం.
ఇలా గార్నిష్ చేస్తాడు ఆనియన్స్ లెమన్స్తో. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఒక స్పూను లోపల వచ్చేసి ఇగో ఈ షార్వాలు ఇవి ఇవన్నీ ఆల్రెడీ ఒక బౌల్స్లో పెట్టేసే ఉంటుంది. వాళ్ళకి ఎంత కావాలంటే అంత పెట్టేసుకోవచ్చు. సపరేట్గా ఇక్కడ తీసుకెళ్లాల్సిన అవసరం అయితే ఏం లేదు. ఫైనల్ అయితే ఇలా ఎగ్స్ ఇలా ఆనియన్ లెమన్స్ పెట్టి కస్టమర్స్కి అయితే ఇవ్వడానికి వెళ్తున్నాడు. జస్ట్ ఇప్పుడే ఎగ్ మంచూరియా చెప్పాము టేస్ట్ చేద్దామని. ఇప్పుడు మా చెల్లి స్టార్ట్ చేసింది తినడం. సూపర్ ఉంది టేస్ట్ అయితే. చూడండి లుకింగ్ వైజ్ ఎలా ఉందో అసలు మంచూరియా చూడండి ఎంత బాగుందో టేస్ట్. మంది మనకి ఎప్పుడైనా బాగానే ఉంటుంది, కానీ మీరు వచ్చేసి మా రెస్టారెంట్లో టేస్ట్ చేసి ఎలా ఉందో మీరైతే మాకు చెప్పాలి. చెప్పి నా కమెంట్ బాక్స్లో కూడా కమెంట్ చేయండి ఏదైనా సజెషన్ ఉంటే. ఇప్పుడు చికెన్ ఫ్రైడ్ రైస్ కూడా చెప్తాము, అది కూడా టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాము. మీరు నర్సరావుపేటలో ఉంటే ఖచ్చితంగా వచ్చి మా రెస్టారెంట్ని విజిట్ చేయండి. ఇక చికెన్ ఫ్రైడ్ రైస్ కూడా తెప్పించుకున్నాము. ఇప్పుడు ఎలా ఉందో టేస్ట్ కూడా చూస్తాను. సూపర్గా ఉందండి టేస్టు. అండ్ పిజ్జా కూడా ఆర్డర్ పెట్టుకున్నాము. ఈవినింగ్ అయింది, ఇవి ఫాస్ట్ ఫుడ్ ఇవన్నీ తినలేకపోతున్నాము, అందుకని ఇలా పిజ్జా తెచ్చుకొని తింటున్నాము. ఇది ఈ అబ్బాయి వచ్చేసి మా తమ్ముడు, నేను కూడా వచ్చాడని మేము ఆర్డర్ పెట్టుకుని ఇప్పుడే వచ్చామండి ఇంటికి. ఇక బన్ను వచ్చేసరికి నిద్ర లేచి రెడీగా ఉన్నాడు, అన్నం తింటున్నాడు, ఆడుకుంటున్నాడు. జున్ను అయితే నిద్రపోతున్నాడు. బండి మీద చల్లటి గాలికి గొంతు పోయింది నాకు ఈరోజు. మళ్ళీ టీ తాగుతున్నాను వేడివేడిగా.